హాయ్ ఫ్రెండ్స్, కన్ని చేతి వంటకి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేయాలని ఈ గోంగూర ఎండు చేపల కర్రీ చేయబోతున్నానండి. ఈ వీడియో మీతో షేర్ చేయాలని వీడియో చేశాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది వీడియోస్ షేర్ చేయక, అందుకే గోంగూర వెండి చేపలు కర్రీ షేర్ చేయాలని నేను వీడియో చేస్తున్నాను. మొదటిగా ఈ గోంగూర అంతా మంచిగా తుంపాలి. తుంపి మంచిగా కడగాలండి. ఒక రెండు మూడు సార్లు మంచిగా కడగాలి. కొంచెం డస్ట్, ఉసుకే, మట్టి లాంటివి ఉంటాయి కాబట్టి మంచిగా కడగాలండి గోంగూర. చూడండి, ఎండు చేపలు కూడా మంచిగా కడిగి రెడీ చేసి పెట్టాలి. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలండి. కళాయిలో ఒక నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేయాలి. కొంచెం ఎండు చేపలు కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇలా నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసాక ఆయిల్ మంచిగా వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మంచిగా కడిగి పెట్టిన ఎండు చేపలు మనం ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేయాలి ఫ్రెండ్స్. ఈ ఎండు చేపలు ముందుగానే ఫ్రై చేయాలి, లేకపోతే కర్రీలో తాలింపు అయ్యాక వేస్తే మెత్తబడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే ముందుగానే తాలింపు వేయక ముందే మనము ఈ ఎండు చేపల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా రావాలి. మంచిగా ఉంటాయండి ఎండు చేపలు, మెత్తగా అవ్వకుండా ఉంటాయి. కొంతమంది అయితే ఇలా కూడా సాల్ట్ వేసి ఇందులో ఈ చేపలు తింటారండి, బాగుంటాయి ఇలా కూడా. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై అయిన ఎండు చేపల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా ఫ్రై చేయాలి. ఈ విధంగా చూడండి, ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అదే ఆయిల్లో మనము తాలింపు వేసేయాలి. చూడండి, మిగిలిన ఆయిల్ ఉంది కదా, అందులోనే తాలింపు వేయాలి. మొదటిగా పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కాగిన ఆయిలే కాబట్టి మనము తొందరగా అయిపోతుంది కర్రీ. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. అయ్యాక ఇప్పుడు మనము ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాలి. ఉల్లిపాయ కూడా వేసేయాలి ఇందులో. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఉల్లిపాయ వేయాలి. తాలింపులో ఉల్లిపాయ వేసేయాలి. వేసి మంచిగా కలపాలి. ఇలా కలుపుతూ మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేయాలి ఫ్రెండ్స్. ఇందులోనే తాలింపులోనే ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టిన గోంగూర ఉంది కదండి, గోంగూర ఇందులో వేసేయాలి.
ఇలా గోంగూర వేసి మంచిగా మూత పెట్టి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గాక ఇప్పుడు మనము ఒక నాలుగు టమాటాలు సగంకి కట్ చేసి ఈ గోంగూరలో వేసేయాలి. గోంగూరలో వేసి మూత పెట్టాలి. ఆ టమాటా మంచిగా మగ్గుతుంది. ఈ విధంగా ఒక టమాటా రెండు రెండు పీసెస్గా చేసి వేస్తున్నాను. ఈ విధంగా వేసి మూత పెట్టాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ, మామూలుగా గోంగూర కర్రీ చేసినట్టే దాదాపుగా. ఈ విధంగా టమాటా వేసి కట్ చేసి ఇందులో వేసి మూత పెట్టాలి, మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేయాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమాటా మంచిగా మగ్గింది. ఇప్పుడు మనము సాల్ట్ వేయాలి. ఇందులో సాల్ట్ తగినంత సాల్ట్ వేయాలి. నేనైతే two two and half spoons salt వేస్తున్నాను. మళ్ళీ తర్వాత కూడా చూసి వేసుకోవచ్చు. ఇలా గోంగూర అంతా ఉడికింది, టమాటా అంతా ఉడికింది ఫ్రెండ్స్. మంచిగా కలపాలి. టమాటా ముక్కల్ని కూడా చిదుపుతూ మంచిగా కలపాలి. సిమ్ములో ఉంచి ఉడకనివ్వాలి గోంగూర టమాటా. ఈ విధంగా చితపాలి ఫ్రెండ్స్. మంచిగా ఉడుకుతుంది చూడండి, మొత్తం కలిసిపోయినాయి. గోంగూర టమాటా ముక్కలంతా కలిసిపోయాయి. స్టవ్ సిమ్ములో ఉంచి రెండు కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు రెండు ఉడికాయి. మనం ఇప్పుడు కారం వేయాలండి. నేనైతే ఎక్కువనే వేస్తున్నాను, నాలుగైదు స్పూన్ల కారం వేసాను. వేసాక మనము ఫ్రై చేసి పెట్టిన ఎండు చేపలు వేసేసానండి అందులో. అంతే, కర్రీ అయిపోయినట్టే. కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువగా పడుతుంది, గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా వేసి కర్రీ అంతా మంచిగా కలిపేయాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు తక్కువ వేయండి. ఇలా కారం అంతా వేసాక ఎండు చేపలు, కారం, గోంగూర మొత్తం కలిపేయాలి ఫ్రెండ్స్. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఈ విధంగా వేసి మంచిగా కలపనివ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలిపాక మనము స్టవ్ సిమ్లో ఉంచాలి. కొద్దిసేపు స్టవ్ మీద ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. అంతే, కర్రీ అయిపోయినట్టే దాదాపు. చూడండి, ఈ విధంగా కలిపేసి స్టవ్ సిమ్లో ఉంచాలి. అంతే ఫ్రెండ్స్.
ఈ మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, thank you for watching.